Hello everyone, welcome back to our channel. ఆరోగ్యంగా ఉండాలి అంటే ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవాలి, మంచి లైఫ్ స్టైల్ని ఫాలో అవ్వాలి. సో ఆరోగ్యకరమైన ఆహారం కోవలోనే పండ్లు కూడా కొన్ని ఉంటాయండి. సో పండ్లను రెగ్యులర్గా తీసుకోవడం కారణంగా, అందులోనూ పప్పాయాని రెగ్యులర్గా తీసుకోవడం కారణంగా కలిగే ప్రయోజనాలు ఏంటో ఈరోజు తెలుసుకుందాము. దానికంటే ముందు శరీరానికి అవసరమైనంత మేరకి వాటర్ని అందించాలి. రోజు మొత్తం వాటరు ప్రతి 20 kgs వెయిట్కి 1 లీటర్ వాటర్ చొప్పున శరీరానికి అందించాలి. ఇది వేసవి కాబట్టి వేసవిలో బాడీ డిహైడ్రేషన్ అవ్వకుండా ఉండేటువంటి వాటర్ టెక్నిక్స్ అన్నీ కూడా ఫాలో అవ్వాలి. Night time sleep pattern 6 to 7 hours ఉండేలాగా చూసుకోవాలి. కనీసం 1 అవర్ ఎక్సర్సైజ్ బాడీకి అందించడం చాలా మంచిది. అదేవిధంగా మంచి ఆహారాన్ని ఎంచుకోవాలి. Fibre rich and protein rich ఉన్నటువంటి ఫుడ్స్ కారణంగా మన లైఫ్ స్టైల్ హెల్తీగా, యాక్టివ్గా లీడ్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడైతే మనం పపాయాలో ఉన్నటువంటి హెల్త్ బెనిఫిట్స్ అన్నింటిని గురించి మాట్లాడుకుందాం. పపాయ అంటే విటమిన్స్ని, మినరల్స్ని కలిగి ఉంటుంది. ఈ భూమి మీద తిన్న తర్వాత ఎటువంటి దుష్ప్రభావం చూపనిది ఏదైనా ఉంది అంటే అది పండ్లు మాత్రమే అని చెప్పొచ్చండి. సో నిత్యం రెగ్యులర్గా మనం పండ్లు తీసుకోవడం కారణంగా మంచి ఆరోగ్యాన్ని పొందగలుగుతాము, డాక్టర్ నుంచి దూరంగా ఉండగలుగుతాము. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బొప్పాయి ఒక పండు. సో దీంట్లో విటమిన్లు, మినరల్స్ దండిగా ఉంటాయి. అయితే ఈ పండుని రెగ్యులర్గా తీసుకోవడం కారణంగా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. శరీరం మొత్తాన్ని శుద్ధి చేసుకోవడానికి ఈ పండు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పండులో మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడంలో బాగా ఉపయోగపడతాయి. ఆర్థరైటిస్ వంటి ఇన్ఫ్లమేటరీ పరిస్థితుల నుంచి ఉపశమనం పొందడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. వీటిల్లో విటమిన్ సి ఎక్కువగా ఉండటం కారణంగా ఇది వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బరువు తగ్గాలి అనుకునే వారికి ఇది అమృతం లాంటి ఫుడ్. ఎందుకంటే బరువు తగ్గాలి అనుకునే వారికి మరొక గుడ్ పాయింట్ ఏంటంటే ఇది లో క్యాలరీని కూడా కలిగి ఉంటుంది. తక్కువ క్యాలరీస్ని కలిగి, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండి, ఫైబర్ ఎక్కువగా ఉంది, ప్రోటీన్ కూడా ఉంది, విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉన్నాయంటే బరువు తగ్గాలి అనుకున్న వారికి perfect fruit అని చెప్పొచ్చు. దీనిని బరువు తగ్గాలి అనుకున్న వారు, ఋతుక్రమ సమస్యలని ఎదుర్కొంటున్న వారు రోజు తీసుకోవటం కారణంగా చాలా మంచి ఫలితాలని పొందగలుగుతారు. అదేవిధంగా పింపుల్స్తో ఇబ్బందులు పడేవాళ్ళు, కళ్ళ కిందన మచ్చలతోనూ కంటి సమస్యలను ఎదుర్కొనేవారు కూడా రెగ్యులర్గా దీనిని తీసుకోవటం కారణంగా మంచి బెనిఫిట్స్ని పొందగలుగుతారు. దీనిలో ఉన్న విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా యాంటీ ఏజింగ్ని పొందడానికి బాగా ఉపకరిస్తాయి. అదేవిధంగా బొప్పాయి గుజ్జుని ఫేస్ ప్యాక్ లాగా అప్లై చేసుకోవటం కారణంగా జిడ్డు చర్మం ఉన్నవారికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఫేస్ షైనీనెస్ ఏర్పడడానికి బాగా హెల్ప్ అవుతుంది. గుండె సంబంధమైనటువంటి సమస్యల నుంచి కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గించుకోవడానికి, హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా ఇది బాగా సహాయపడుతుంది. అదేవిధంగా రెగ్యులర్గా బొప్పాయిని తీసుకోవడం కారణంగా శరీరం కి అవసరమయ్యే విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా మనకి జుట్టు బాగా పెరగడానికి, తలలో ఉన్నటువంటి డాండ్రఫ్ని తగ్గించుకోవడానికి బాగా హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా వంటి సమస్యలు, గ్యాస్ట్రిక్ వంటి సమస్యలు, ఎసిడిటీ సమస్యల నుంచి కూడా అధిగమించడానికి బొప్పాయి బాగా ఉపయోగపడుతుంది. షుగర్ ఉన్నవారు మధ్యాహ్న సమయంలో దీనిని ఆహారంలో స్నాక్ రూపంలో తీసుకోవటం కారణంగా బ్లడ్ షుగర్ లెవెల్స్ను నియంత్రణలో ఉంచడంలో బాగా సపోర్ట్ చేస్తుంది. 30 రోజులు తినడం కారణంగా కలిగే ప్రయోజనాలు: మలబద్ధకం వదిలిపోతుంది. అదేవిధంగా గుండె ఆరోగ్యము మెరుగుపడుతుంది. గొప్ప రుచిగా ఉండడంతో పాటు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది కాబట్టి దీనిని ఇష్టపడని వాళ్ళైతే ఉండరు. పోషకాలతో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఇందులో ఎక్కువగా ఉంటాయి కాబట్టి శరీరంలోని ఇన్ఫ్లమేషన్స్ని తగ్గించడానికి, వ్యాధి నిరోధక శక్తిని పెంచడంలోనూ బాగా ఉపయోగపడుతుంది. పచ్చి బొప్పాయిని కూడా తినొచ్చండి. పచ్చి బొప్పాయిని కూర వండుకొని కూడా తింటూ ఉంటారు. ఇలా తినడం వల్ల కూడా మన శరీరానికి విటమిన్స్, మినరల్స్ అన్నీ అయితే అందుతాయి. బొప్పాయి పండును రోజు ఉదయపు స్నాక్లో తీసుకోవటం కారణంగా నెల రోజుల పాటు ఇలాగన చేసాము అంటే కడుపుబ్బరం వంటి సమస్యలను అధిగమించవచ్చు. అలాగే దీనిలోని ప్రోటీన్లను జీర్ణం చేయడంలో ఆహారంలోని దీనిలో ఉన్నటువంటి ఫైబర్ బాగా ఉపయోగపడుతుంది. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అనే సమస్య నుంచి బయటపడాలి అంటే పప్పాయాని రెగ్యులర్గా తీసుకోవడం అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా మనకి శరీరంలో ఉన్న కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించుకోవడానికి కూడా బొప్పాయిలో ఉన్నటువంటి ఫైబర్ మనకి బాగా హెల్ప్ చేస్తుంది. సో బొప్పాయిని రెగ్యులర్గా మన ఆహారంలో స్నాక్స్ రూపంలో తీసుకోవడం వలన మనకి శరీరానికి అవసరమైనటువంటి విటమిన్స్ని, మినరల్స్ని కొంతమేరకు మనం రెగ్యులర్గా ఇవ్వగలిగినటువంటి వారము అవుతాము. వీటిని రెగ్యులర్గా ఇవ్వటం కారణంగా చాలా సమస్యలు, ఋతు సమస్యలని, హార్మోన్ సమస్యలని కూడా లేడీస్ బాగా అధిగమించడానికి హెల్ప్ అవుతుంది. రెగ్యులర్గా పప్పాయాని తింటారు అని ఆశిస్తున్నారు. వీడియో నచ్చింది అంటే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.